9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. ఆన్లైన్ ఎగ్జామ్ సెంటర్ ఇప్పుడు మన ఆదోనిలోనే. కర్నూలు జిల్లా ఆదోని భీమా ఇంజనీరింగ్ కళాశాల నందు యాజమాన్యం మాట్లాడుతూ, టీసీఎస్ అయాన్ ఆధ్వర్యంలో ఆన్లైన్ ఎగ్జామ్ సెంటర్ ఆదోనికి రావడం జరిగిందని తెలియజేయడం జరిగింది. ఈ సెంటర్ కోసం ఎంతో కృషి చేసినటువంటి విష్ణువర్ధన్కు మరియు స్థానిక ఎమ్మెల్యే వై సాయి ప్రసాద్ రెడ్డిని అభినందించడం జరిగింది. ఈ అవకాశాన్ని విద్యార్థిని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవలసిందిగా కోరడం జరిగింది. 9TV న్యూస్తో రిపోర్టర్ బషీర్.
ఆదోని పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగ అవకాశాల కోసం అప్లై చేస్తున్న, ఆన్లైన్ ఎగ్జామ్స్ అప్లై చేస్తున్నటువంటి అభ్యర్థులకు తెలియజేయడం ఏమనగా, ఆదోని అనేటువంటి పట్టణంలో భీమా ఇంజనీరింగ్ కళాశాల నందు టీసీఎస్ అయాన్ ఆధ్వర్యంలో ఆన్లైన్ ఎగ్జామినేషన్ సెంటర్ ఆదోనికి రావడం జరిగింది. ఈ సెంటర్ కోసం ఎంతో కృషి చేసినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారికిను, స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ వై సాయిప్రసాద్ రెడ్డి గారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని అందరూ విద్యార్థిని విద్యార్థులు సద్వినియోగపరచుకోవాలనేసి అభ్యర్థిస్తున్నాను. ఎంతో ప్రయాసతో కర్నూలుకు వెళుతూ ఈ ఆన్లైన్ ఎగ్జామినేషన్ రాస్తున్న విద్యార్థులకు చాలా సులభదాయంగా, కష్టం లేకోకుండా, ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బందులు కలుగుకోకుండా ఆదోనిలో ఉన్నటువంటి భీమా ఇంజనీరింగ్ కళాశాలలో ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని విద్యార్థులందరికీ అభ్యర్థిస్తున్నాను. ధన్యవాదాలు.
ఆదోని ప్రజలకు శుభవార్త. ఆదోని పట్టణంలో చాలా రోజులుగా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఎనీ ఎగ్జామ్స్ సెంటర్స్ ఏదైతే మనం కర్నూలుకి వెళ్ళి రాస్తున్నామో ఆన్లైన్ ఎగ్జామ్ సెంటర్స్, అది ఆదోని పట్టణంలో రావాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు కోరడం జరిగింది. ఆయన చాలా పట్టుదలగా కృషి చేయడం వలన ఈరోజు ఆదోని పట్టణంలోనే అన్ని ఎగ్జామ్స్ సెంటర్స్ ఏదైతే AP EAMCET, AP ICET, AP ECET, online banking exams, ఇప్పుడు టెట్ ఎగ్జామ్స్, డిఎస్సి ఎగ్జామ్స్ అన్ని సెంటర్స్ ఆదోని పట్టణంలో భీమా ఇంజనీరింగ్ కళాశాలలో రావడం జరిగింది. మేము భీమా ఇంజనీరింగ్ కళాశాల మేనేజ్మెంట్ తరఫున టీసీఎస్ అయాన్ కంపెనీతో మేము టైఅప్ అయ్యి ఆ ఆన్లైన్ ఎగ్జామినేషన్ సెంటర్స్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇది ఆదోని ప్రజలకు, ఆదోని విద్యార్థి విద్యార్థినులకు అనుకూలంగా దగ్గరలో సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మేము చాలా సంతోషంగా ఆదోని ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటి నుంచి ఎవరైనా కానీ మనకు ఆన్లైన్ ఎగ్జామినేషన్స్ ఎనీ ఎగ్జామ్స్లో అప్లికేషన్లో ఆదోని అని మనకు డిస్ప్లే జరుగుతుంది. అక్కడ మనం ఆప్ పెట్టి చేసుకుంటే మనకు ఆదోని పట్టణంలోనే మన ఎగ్జామ్స్ అన్నీ రాయడానికి అనుకూలంగా ఉంటుంది.